ఏ విధంగా ఆర్టీజీఎస్ దీన్ని ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద అంటే అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు మోంథా తుఫాను ఒక బీభత్సాన్ని సృష్టిస్తుంది అనేది ముందుగానే అసెస్మెంట్ చేసుకున్నాం. ప్రిపేర్డ్నెస్ అన్ని యాంగిల్స్లో ప్రిపేర్ అయ్యాం. రాష్ట్రంలో ఎన్ని పవర్ సాస్ ఉన్నాయి అవన్నీ ఎక్కడికక్కడ పంపించాం, ఎన్ని ప్రొక్లైన్స్ అవసరం. అదే మరి ఎస్డిఆర్ఎఫ్ కానీ, ఎన్డీఆర్ఎఫ్ కానీ, పోలీసు కానీ, లేకపోతే మనకు ఉన్నటువంటి మన ఫైర్ ఇంజిన్స్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ అన్నీ కూడా డిప్యూట్ చేశాం. అదే మరి ఆఫీసర్స్ని కూడా సీనియర్ ఆఫీసర్స్ని జిల్లాల వారిగా డిప్యూట్ చేసి వాళ్ళని కూడా అప్రమత్తం చేశాం. నేను కూడా ఒక ఆరేడు సార్లు టెలికాన్ఫరెన్స్ తీసుకొని అందరినీ అప్రమత్తం చేశాం. ఓవరాల్గా మీరు ఒకసారి చూస్తే నేను చాలా సైక్లోన్ని హ్యాండిల్ చేశాను. Not now, from the beginning. First east గోదావరిలో తొంభై ఆరు తొంభై ఏడు ఆ ప్రాంతంలో హరికేన్ వచ్చింది. అప్పుడు కొన్ని వేల కొబ్బరి చెట్లని పడిపోయినాయి, చాలా ఉధృతంగా వచ్చింది. కొన్ని వందల వేల డెడ్ బాడీస్ ఫిషర్మెన్ విలేజ్లో అయితే ఫ్లోట్ అయ్యే పరిస్థితికి వచ్చింది. కొన్ని వేల అనిమల్స్ అయితే చనిపోయినాయి. అది అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు చూస్తే అనేక సార్లు అనేక సైక్లోన్స్ చూసినప్పుడు హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ తెగిపోతుంది, ఊరంతా కొట్టుకొని పోతుంది కిందనంతని చెప్పి పెద్ద భయంకరమైన వాతావరణం క్రియేట్ అయింది. అక్కడే ఉండి మానిటర్ చేశాం, దాన్ని కంట్రోల్ చేశాం. అదే మరిగా మన దగ్గర ప్రిపేర్ అయితే సూపర్ సైక్లోన్ ఒరిస్సా క్రాస్ అయితే మన మెషరీ అక్కడికి పంపించాం. అక్కడ కూడా వాళ్ళ ఫస్ట్ రోడ్డంతా క్లియర్ చేసుకుంటూ పోయి భువనేశ్వర్లో సీఎంకి ఫస్ట్ కమ్యూనికేషన్ శాటిలైట్ ఫోన్ ఇచ్చాం. ఇంకో పక్క హుద్హుద్, ఆ రోజు హుద్హుద్ కూడా ఒక పెద్ద ఎత్తున వచ్చి విశాఖపట్నం మొత్తం అతలాకుతలం అయిపోతే ఒక వారం రోజులు రికవర్ చేశాం. ఈ విధంగా ఇంకా మీరు చూస్తే తిత్లీ కూడా, ఆ తర్వాత తిత్లీ వచ్చింది. నిన్న మొన్న మళ్ళా చూస్తే బుడమేరు కూడా వచ్చింది.
ఇవన్నీ చూసిన తర్వాత ఈసారి ఒక పదహారు నెలలుగా టెక్నాలజీని పర్ఫెక్ట్గా తయారు చేశాం. ఇక్కడ మీరు చూసినటువంటి ప్రజెంటేషన్లో చాలా సిస్టమేటిక్గా టెక్నాలజీ అంతా కూడా ఒక పద్ధతి ప్రకారం చేసి దాన్ని ఎక్కడికక్కడ మీరు చూ ఇప్పుడు చూస్తే నేను చాలాసార్లు మీకు చెప్పాను, one government one citizen. There are so many multi departments, line departments, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫంక్షన్ చేస్తూ ఉంటారు. ఇది అల్టిమేట్గా stand alone systems are working. పై ఆఫీసర్ కింది వాళ్ళకి చెప్పాలి, కింది వాళ్ళు మళ్ళా కిందికి చెప్పాలి, లాస్ట్ మైల్ పోయే కొందికి చాలా డిలే, అబ్నార్మల్ డిలేస్ అన్నీ ఉంటాయి. నాకు లాస్ట్ టైం మీరు చూస్తే చాలా రివ్యూ మీటింగ్లు కూడా మిడ్ నైట్ పెట్టుకునేవాళ్ళం. అందరిని పొమ్మని చెప్పి, తిరగమని చెప్పి, మళ్ళీ రమ్మని మిడ్ నైట్ వరకు మీటింగ్లు పెట్టి మళ్ళీ అందరికి గైడ్ లైన్స్ ఇచ్చి మళ్ళీ పంపించాం. మీరు మొన్న కూడా బుడమేరులో చూసుంటారు. అందరినీ రెండు వందల మందిని ప్రతి ఒక్క మూడు వేల నాలుగు వేలకు ఒకరు ఇన్ఛార్జిని పెట్టి మొత్తాన్ని పిలిపించి మానిటరింగ్ చేశాం. అయితే ఈసారి మీరు చూస్తే ఇంట్రెస్టింగ్గా అన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఒక డేటా లేక్ తీసుకొస్తున్నాం. ఈ డేటా లేక్ అందరూ ప్రజలందరూ కూడా names with Aadhaar authentic authentication, Aadhaar or మన బయోమెట్రిక్స్. ఇంకొక పక్కన వీళ్ళందరూ ఏ ఇంట్లో ఉన్నారు, ఫ్యామిలీ యాజ్ ఎ యూనిట్, ఆ ఇల్లు కూడా జియో ట్యాగింగ్ చేశాం. ఒకవేళ ఇలాంటి విపత్తులు వస్తే ఆ ఇంటికి పోలేకపోతే ఎక్కడి నుంచైనా మెడిసిన్ పంపించాలన్నా ఫుడ్ పంపించాలన్నా పంపించడానికి జియో ట్యాగింగ్ కూడా చేశాం. ఇవన్నీ ఇంకో పక్కన సీసీటీవీ కెమెరాలు నేను అప్పట్లో పెట్టిన కెమెరాలు కూడా పనిచేయకపోతే ఇప్పుడు అన్ని ఆపరేషన్ స్టార్ట్ చేశాం. ఇంకో పక్క డ్రోన్ కార్పొరేషన్ అప్పుడు.